PRAJAA TV Telugu news.
మరి కురిసిన వర్షాల వల్ల కానీ వరదల వల్ల కానీ పెద్ద ఎత్తున కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున ఎఫెక్ట్ అయింది. పంటలు దెబ్బతిన్నాయి. అలాగే చాలా ఇళ్ళు నీటిలోనే ఇప్పటికీ తేలాడుతూ ఉన్నాయి. మళ్ళీ ఉపద్రవంలాగా మళ్ళీ మనకి అల్పపీడనం పడే పరిస్థితి కనపడతా ఉంది. అది దానివల్ల వర్షాలు విస్తారంగా అటు విశాఖపట్నం దగ్గర నుంచి బాపట్ల వరకు కూడా మరి విస్తారంగా వర్షాలు పడతా ఉన్నాయి. మరి ఈరోజు అయితే ఇటు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా జల్లులు పడతానే ఉన్నాయి. మరి ఒక పక్కన బుడమేరు ఎఫెక్ట్ మనం చూసాం, విజయవాడ నగరం మొత్తం మునిగిపోయింది. అక్కడ సహాయ కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఉండి అక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి నార్మల్ స్థితి తీసుకురావడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. గత 7 రోజులుగా వాళ్ళకి కావాల్సినటువంటి భోజనం కానీ, వాటర్ కానీ, పాలు కానీ, అలాగే బిస్కెట్స్, మెడిసిన్స్ అన్నీ కూడా అందిస్తూ ఉన్నాం. అలాగే నిన్నటి నుంచి రేషన్ కూడా పంచే కార్యక్రమాన్ని 6 రకాలైన వస్తువులతో అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఇల్లు మొత్తం కూడా వాష్ చేసుకోవడానికి ఫైర్ ఇంజన్లు, కొన్ని ఇంజన్లు కూడా తీసుకొచ్చి మోటార్ల ద్వారా తీసుకొచ్చి మొత్తం కూడా వాష్ చేయడం కూడా, రోడ్స్ అన్ని కూడా వాష్ చేయడం జరిగింది. అలాగే శానిటేషన్ కూడా మరి పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. ఇంత ఒక ముఖ్యమంత్రి పండగ కూడా చేసుకోకుండా ప్రపంచంలో బహుశా ఎవరు ఉండరేమో, అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమైంది. ఇవాళ మళ్ళీ చూస్తే ఇటు బుడమేరు, ఎందుకంటే గతంలో చేసినటువంటి తప్పిదాల వల్లే ఈ పరిస్థితి వస్తుంది. మొత్తం బుడమేరు మీద ఉన్నటువంటి మట్టిని అంతా కూడా తవ్వుకుపోయారు. ఇటు బుడమేరు కానీ అటు పోలవరం రైట్ కెనాల్ మీద మరి గతంలో తవ్వినటువంటి కెనాల్ మట్టి అంతా కూడా ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇష్టారాజ్యంగా అమ్ముకోవడం బట్టే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. ఇవాళ బుడమేరును కూడా మరి ఆ రోజున డైవర్షన్ కెనాల్ నిర్మాణం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు 36,000 క్యూసెక్కులకి డిజైన్ చేస్తే ఆ పనులన్నీ క్యాన్సిల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సిల్ చేయడం వల్ల ఇవాళ 30,000 క్యూసెక్లు నిజంగా ఆ రోజున అంత కానీ పూర్తి అయ్యినట్టయితే మొత్తం 30,000 అటు. ఆ 30,000 ఈరోజు విజయవాడ మీద పడి విజయవాడ నుంచి బుడమేరులోకి వచ్చి బుడమేరు మొత్తం కూడా ఈరోజు ఈ దిగువన ఉన్నటువంటి గన్నవరం, పెనమలూరు, గుడివాడ, అట్లా కైకలూరు, ఇవాళ ఈ పొలాలన్నీ కూడా మొత్తం చెరువులు గిరువులు అన్నీ కూడా ఏకమైపోయినాయి. విజయవాడ పట్టణం కూడా మొత్తం మునిగిపోయింది. ఇది కేవలం వాళ్ళు చేసినటువంటి తప్పిదమే. అలాగే పడవలు కూడా చూసాము. ఇదంతా ఒక వాంటెడ్గా చేస్తున్నారా అని చెప్పి కూడా అనిపిస్తుంది. మరి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి వచ్చి ప్రజలకు పరామర్శ చేసి చేతనైన సహాయం చేయాలా, లేకపోతే అందరం కలిసి ఉమ్మడిగా ఈ విపత్తుని ఎదుర్కోవాలని చెప్పి మాట్లాడాలా? ఎంతసేపు ఇది మానవ తప్పిదం అంటే ఇన్ని వేల క్యూసెక్లు వాటర్ వస్తే మానవ తప్పిదమా? ఇన్ని వేల క్యూసెక్లు బుడమేరు నుంచి
గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు నందివాడ మండలం నేను స్థానిక శాసనసభ్యులు రాము గారు, అలాగే కొల్లు రవీంద్ర గారు, పురా వెంకటేశ్వర గారు అందరం కలిసి కూడా తిరిగాం. ఇక్కడ బుడమేరు వాగు విషయానికి వస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. కృష్ణా డెల్టాకి ఎప్పుడు కూడా ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితి మనం ఎప్పుడూ చూడలేదు. దాదాపు పొలాలు మొత్తం కూడా మునిగిపోయాయి. మరి ప్రజలు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు చాలామంది చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం బుడమేరు అన్ఎక్స్పెక్టెడ్ వాటరు. గత ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఈ కృష్ణా డెల్టాని రైతాంగాన్ని గురించి ఈ బండ్స్ని బలోపేతం చేయటం కానీ, అలాగే ప్రతి సంవత్సరం కృష్ణా డెల్టా ఆధునీకరణలో భాగంగా ఏ పనులు కూడా చేయలేకపోవటం ద్వారా ఇవన్నీ కూడా <clears throat> జరిగినటువంటి పరిస్థితి. ఈరోజు దీని మీద ఒక పెద్ద స్టడీ జరగాలి. ఫ్యూచర్లో రైతులకు ఎప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు లేకుండా కృష్ణా డెల్టాకి ఎంత వాటర్ వచ్చినా, బుడమేరు నుంచి ఎంత వాటర్ వచ్చినా సరే అది పర్ఫెక్ట్గా ప్రజలకి ఇబ్బందిగా లేకుండా సముద్రంలోకి వెళ్ళే విధంగా, కొల్లేరు సరస్సుకు వెళ్ళే విధంగా కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా దీన్ని మరి పనులు జరగాలి. సో దీనికి ఎంత పెద్ద మొత్తం అమౌంట్ అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, మరి టీం అంతా కూడా కలిసి వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ, లేకపోతే నాబార్డ్ నుంచి కానీ, లేకపోతే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ పెద్ద ఎత్తులో నిధులు తీసుకొచ్చి, ఎందుకంటే మనకు ఒక 2000 కోట్లు 3000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఇది పెద్ద ఇబ్బంది కాదు. ఈ ఒక్క సంవత్సరమే రైతులకు జరిగినటువంటి నష్టాన్ని చూసుకుంటే దాదాపు 8000 కోట్ల రూపాయల పైన ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొచ్చి ఈ కృష్ణా డెల్టా రైతాంగానికి కావాల్సినటువంటి పనులన్నీ కూడా త్వరలో ఈ ప్రభుత్వం తప్పకుండా చేపడుతుంది. మరి రైతులందరినీ కూడా అధైర్యపడొద్దని చెప్తా ఉన్నాం. ఎందుకంటే పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది, కానీ కాంపెన్సేషన్ తప్పకుండా గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే ఎవరికైతే ఇల్లు దెబ్బతిన్నాయో వాళ్ళకు కూడా డబ్బులు తప్పకుండా ఇస్తారు. మరి స్లోగా రోడ్లన్నింటిని కూడా పునర్నిర్మాణం చేయటం ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో జరుగుద్దనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు బుడమేరులో అనేక వేల ఎకరాలు అన్యాక్రాంతం అనేది ఒక ఆరోపణ ఉంది. దీని మీద మీరు ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఇప్పుడు ఎక్కడైనా సరే అన్యాక్రాంతమైన ఏమన్నా ఉంటే వాటి మీద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగినాయి కానివ్వండి, ఎక్కడన్నా ఉంటే దీని స్టడీలో మొత్తం బయటపడతాయి. తప్పకుండా ప్రభుత్వం వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాయి. అల్టిమేట్గా ప్రజల యొక్క శ్రేయస్సు, రైతాంగం యొక్క శ్రేయస్సు మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
ఈరోజు మునిగిపోయిన 7 రోజుల నుంచి ఇక్కడ నందివాడ మండలంలో మునిగిపోయిన గ్రామాలన్నీ సందర్శించడానికి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే మన పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు ఇద్దరు రావటం జరిగింది. వారితో పాటు నేను వెంకటేశ్వర అందరం కలిపి పర్యటిస్తున్నాం. ఇక్కడంతా ఈ గ్రామాల్లో అంతా దారుణం జరిగిందనేది స్పష్టంగా చూశారు వాళ్ళు కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల 7 అడుగులు ఉంది. ఇంకా మీరు చూస్తుంటే బుడమేరు బ్యాక్గ్రౌండ్లో కనపడుతూ ఉంది. బుడమేరు ఈ వంతెన పైన ఇంకా 4 అడుగులతోటి వెళ్తూ ఉంది. చాలా స్పీడ్గా ఉంది అక్కడ కూడా. సో ఇది ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుందో తెలియట్లేదు. ఇంకా 7-8 రోజుల దాకా టైం ఉండేటట్లుంది. దగ్గర దగ్గర 6,000 మంది దాకా, 6,000 పైనే పీపుల్ని వివిధ క్యాంపుల్లో పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ భోజన సదుపాయాలన్నీ చూస్తున్నాము. కానీ అందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. ఇంకా చాలా రోజులు అయిపోయింది, ఇంకెన్ని రోజులు తగ్గుతుందనేది తెలియట్లేదు. సో ఎంత లేదు మళ్ళీ వానలు స్టార్ట్ అయినాయి. కొంచెం అతి త్వరగా ఈ బుడమేరు రిసీడ్ అయ్యి మాకందరికీ రిలీఫ్ కలగాలని కోరుకుంటా ఉన్నాం. Thanks.
Sir మొత్తం ఎన్ని క్యాంపులు నడుపుతారు సార్?
మొత్తం 12 పైగా క్యాంపులు ఉన్నాయండి వివిధ చోట్ల. ఓకే, పెద్దవి చిన్నవి అనుకుంటా. నా మేజర్గా నందివాడ మండలం నుంచి ఎక్కువ మంది డిస్ప్లేస్మెంట్ అయ్యారు. అందరినీ మా కొన్ని చర్చెస్లో పెట్టాము, అలాగే కొన్ని హై స్కూల్స్లో పెట్టాము, కొన్ని కాలేజెస్లో పెట్టాము. అలాగే రకరకాలుగా చేసుకుంటూ అందరినీ వాటర్, మంచినీళ్ళు, అది ఫుడ్ను వాటర్ ఇవ్వటమే కాకుండా వీళ్ళకే కాకుండా మామూలుగా మిగతా గ్రామాల్లో ఉన్న ఇంకా రాలేని వాళ్ళకి కూడా బోట్ల ద్వారా అందిస్తూ ఉన్నాం ఫుడ్ అంతా.
450 మంది ఉన్నాం సార్. 450 మంది, 400 మంది కూడా మొత్తం కొంతమంది శ్మశానంలో ఉన్నారు, కొంతమంది ఏమో వాళ్ళ చుట్టాలు కొంతమంది.
ఏమో ఏమో ఏమో.
ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం కూడా ఒక 50 మంది ఉన్నాం సార్. ఈ గట్టు చూడండి సార్, ఈ తరుగులు ఉన్నాయి సార్, గట్టు ఈ గండ్లన్నీ తరుగు వల్ల ఇవన్నీ పొంగిపోయినాయి సార్. మేము అక్కడ కనీసం ఒక 1000 సంచులు అమ్మగారు మాకు సంచులు అరేంజ్ చేస్తే ఆయనేమో అమ్మగారు మరి మేము ఏం చెప్తాం సార్, మేము.